మన పెద్దోళ్ళు ఎప్పుడూ ఓ మాట చెప్తూ ఉంటారు, ఓడలు బండ్లు, బండ్లు ఓడలు అవుతుంటాయని. ఎందుకంటే ఏది ఎప్పుడు జరుగుతుందో, ఎవరికి ఎప్పుడు కలిసొస్తుందో ఏ జ్యోతిష్యుడు కూడా ఖచ్చితంగా చెప్పలేడు. ఇవాళ అట్టడుగున ఉన్నవారు రేపటికల్లా అందలం ఎక్కొచ్చు. కాకపోతే మన వైపు ఉండాల్సిందల్లా ప్రయత్నం ఒక్కటే. ఆ ప్రయత్న లోపం లేకుండా కృషి చేస్తుంటే మనకంటూ ఓ రోజు వస్తుంది. ఆ రోజు మనల్ని ఆపేవాడు ఎవరూ ఉండరు. ఇంత ఉపోద్ఘాతం ఎందుకంటే ఓడలు బండ్లు, బండ్లు ఓడలవుతాయనే సామెత రాజకీయాలకు కూడా కరెక్ట్గా వర్తిస్తుంది. మన ప్రజాస్వామ్య దేశంలో ఓటరు దేవుడు ఎవరికి ఎప్పుడు పట్టం కడతారనేది ఏ ఎగ్జిట్ పోల్ కూడా చెప్పలేని మిస్టీరియస్ పాయింట్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, tdp అధినేత నారా చంద్రబాబు నాయుడు గురించి రాజకీయాలు తెలిసిన వారికి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. Telugu రాజకీయాలను నారా చంద్రబాబు నాయుడు అనే పేరు లేకుండా వేరు చేసి చూడలేం. ఎందుకంటే చంద్రబాబు నలభై ఏళ్ల రాజకీయ జీవితంలో ఆయన పేరు లేకుండా ఏ ఒక్క రోజు కూడా న్యూస్ పేపర్లు పబ్లిష్ అయ్యుండవని ఖచ్చితంగా చెప్పొచ్చు. సరిగ్గా ఏడాది కిందట ఇంచుమించు పది రోజులు అటు ఇటుగా చంద్రబాబు నాయుడు ఇదే సమయంలో జైల్లో ఉన్నారు. స్కిల్ స్కామ్లో అరెస్ట్ అయి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారు. అయితే ఇప్పుడు దేశంలోనే మోస్ట్ పవర్ఫుల్ పర్సన్ జాబితాలో నారా చంద్రబాబు నాయుడు టాప్ ఫైవ్లో నిలిచారు. ఇండియా టుడే సంస్థ ప్రకటించిన most powerful politician in India జాబితాలో చంద్రబాబుకు ఐదో స్థానం దక్కింది. ఈ జాబితాలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తొలి స్థానంలో నిలువగా ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ రెండో స్థానంలో ఉన్నారు. కేంద్ర మంత్రి అమిత్ షా మూడవ, కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ నాలుగో స్థానాల్లో ఉన్నారు. చంద్రబాబు నాయుడు విషయానికొస్తే బీజేపీ నేతృత్వంలో ఎన్డీఏ కూటమి వరుసగా మూడోసారి కేంద్రంలో అధికారం చేపట్టిందన్న, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మూడోసారి పీఎం అయ్యారన్నా అది చంద్రబాబు సహకారంతోనే అనేది జగమెరిగిన సత్యం. వీటికి తోడు రెండు వేల పంతొమ్మిది ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఇరవై మూడు సీట్లకు పరిమితమై ఘోర పరాజయం ఎదుర్కొన్న tdp ని ఐదేళ్లు తిరిగేసరికి అధికారం చేపట్టే దిశగా నడిపించిన నాయకుడు చంద్రబాబు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ హవాతో డీలా పడిన తెలుగుదేశం పార్టీలో నూతనోధ్యాయం నింపి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నాటికి టీడీపీయే సొంతంగా నూట ముప్పై ఐదు ఎమ్మెల్యే స్థానాలు, పదహారు ఎంపీ స్థానాలు గెలుచుకునేలా చేసిన రాజకీయ చతురత ఆయన సొంతం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓటమి తర్వాత ఢిల్లీలో జాతీయ రాజకీయాల్లో చంద్రబాబు కనిపించకుండా పోయారు. ఒకానొక దశలో ప్రధానమంత్రి అపాయింట్మెంట్ సైతం దొరకని పరిస్థితి ఉండేదని చెప్పొచ్చు. కానీ ఇప్పుడు అదే ఢిల్లీలో అదే జాతీయ రాజకీయాల్లో చంద్రబాబు చక్రం తిప్పుతున్నారు. తాను ముఖ్యమంత్రిగా ఉన్న రాష్ట్రానికి కావాల్సింది డిమాండ్ చేసి మరీ సాధించుకునే స్థితికి చంద్రబాబు చేరుకున్నారు. అందుకే దేశ రాజకీయాల్లో అత్యంత శక్తివంతమైన నేతల్లో చంద్రబాబు టాప్ ఫైవ్లో ఉన్నారు. అలాగే తన పరిచయాలతో ఏపీకి పెట్టుబడులు వచ్చేలా చంద్రబాబు ముందుకు సాగుతున్నారు. స్వర్ణాంధ్రప్రదేశ్ విజన్ రెండు వేల నలభై ఏడు లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు.